Miryalaguda మండలం జంకుతండ గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలలో భాగంగా ఈ రోజు నుంచి ఇంటింటికి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అభ్యర్థి దానావత్ పోలి సూర్యనాయక్ తో కలిసి మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్ రావు ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించి ఓటర్లని అభ్యర్థించి గ్రామ అభివృద్ధిలో సహకరించాలని, అదేవిధంగా కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న రెండు పర్యాయాలలో గ్రామాలన్నీ కూడా ఎంతో సమృద్ధిగా అభివృద్ధి చెంది పారిశుద్ధ విషయంలో గాని, పచ్చదన విషయంలో గాని, పరిశుభ్రత విషయంలో గాని అన్ని రకాలుగా సంపూర్ణ అభివృద్ధిని చెందాయని, అదే ఒరవడిన కొనసాగించాలంటే బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి దానావత్ పోలి గారి అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ పార్టీ నుంచి మాజీ ఎమ్మెల్యే నల్లబోతు భాస్కర్ రావు గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలోకి చేరారు. వారికి ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రావు గారు బీఆర్ఎస్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మాలావత్ రవీందర్ నాయక్, భిక్షా నాయక్, రాజ్ కుమార్ నాయక్, శ్రీను నాయక్, సురేష్ నాయక్, మాజీ వార్డు మెంబర్లు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ పక్కా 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 పక్కా. ఏ కళ్ళ ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తాడ రండి రబాయ్. ఎత్తిన తల దించను పై, పట్టిన జండిడు వనుపై, కారు గుర్తు కోటేస్తా, ఎవడాప్తాడు చూస్తారా బాయ్. 10 ఏండ్ల పాలనలా పైలంగా ఉన్నామన్నా, ఏ ముఖం పెట్టుకొని వచ్చినౌర మల్లా వంగ దిగు లొంగ నువ్వు ఏసమేసుకొస్తే మోసపోను బై చాల్.
నీ బాసేమో ఢిల్లీ, మాదేమో గల్లీ, అసలేందిరా నీ లొల్లి? అసలు అనను నేను పంచన్, గుజరాతోనికి మొక్కన్, మా తమ్ము చూడు దక్కన్.
ఈ రోజు మన పార్టీ సార్ ఆధ్వర్యంలో జాయిన్ కావడం జరుగుతుంది.
సార్ ఒక నిమిషం.
జై తెలంగాణ. ధనావత్ రామారావు, ధనావత్ రామారావు ముందుకు రావాలి. ధనావత్ రామారావు, ధన జావీద్, ఎస్కే జావీద్.
ఓకే
ధనవత్ బుజ్జి.
సార్.
కాంగ్రెస్ పార్టీ నుంచి అంజద్ ఈరోజు
అంజద్ ఇక్కడ. Okay sir.
Ramarao
Venkatesh ఇటు చూడమ్మా, ఇటు ఇటు తిరుగు. సార్ సార్ ఒకసారి సార్. ఓకే. పాండు గారు ఇక్కడ చూడండి ఒకసారి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
సార్
కేసీఆర్ గారి నాయకత్వం, గారి నాయకత్వం, బాబు
ఓకే. బాలు ఇక్కడ ఇటు చూడు సార్. అశోక్ ఇక్కడ సార్.
సక్రు
ఓకే
సక్రు ధనావత్ సక్రు.
సార్ ఇక్కడ సార్. ఓకే ఇక్కడ సార్.
ఏడో వార్డు సైదా దివాకర్,
సార్
వినోద్,
సార్ ఇక్కడ చూడన్న. ఓకే ఇక్కడ చూడమ్మా ఒకసారి. Okay sir. Saida ఇక్కడ. ఓకే
విభూది సీను, పులిపాటి భిక్షం,
ఇక్కడ చూడమ్మా, ఇటు తిరుగు నాకు. ఓకే
కల్లెం అంజి,
ఓకే
ధనా సరోజ, ధనావత్ అనోజ
ఓకే
ఇద్దరు.
సార్ ఒకసారి అన్న ఇక్కడ చూడు సార్. సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
గంగబియా గంగబియా
ఓకే
సక్రు భిక్షం.
గంగనాయక్ ధనాథ్ గంగా ఈపురి సీను.
బా మంచిగా ఇటు చూడు, ఇటు బా, ఇటు బా, ఇటు బా.
దివాకర్ దివాకర్
రైట్.
అంజీ అంజీ.
కోటేష్ ఇక్కడ చూడు. Okay sir.
Padma.
Sir ఒక్క నిమిషం.
పద్మ గారు రా.
ఓకే
పురాతన పద్మ.
ఓకే సార్ సార్ ఇటు తిరుగు పెద్ద మనిషి. ఓకే సార్ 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 అన్నా చేయి.
కడ లక్ష్మీ మురళి.
ఓకే ఓకే సార్ ఇక్కడ చూడమ్మా. ఓకే
పెద్ద మనిషి దా. మిస్టర్ గారు మాది
okay sir. Okay sir.
పెద్ద మనిషి అండి.
Okay sir. Okay okay bill ఇటు చూడమ్మా.
కటోరి కథరావు.
ఓకే ఓకే ఓకే
తండ పెద్ద మనిషి సీనియర్ నాయకురాలు.
ఇక్కడ చూడమ్మా ఒకసారి, ఇక్కడ చూడమ్మా. Okay sir.
చిన్న పంతులు.
ఓకే ఓకే ఒక్క నిమిషం బ్రదర్, ఇక్కడ చూడు బ్రదర్.
సోమటి.
సార్ పట్టుకో. ఓకే వాడు మనోడే.
కండవలు వేసుకున్న సైడ్కి రావాలి.
ఓకే కొంచెం జరగమ్మా, కొంచెం జరుగు, నిలబడు.
చరణ్.
ఓకే
కండలు.
సార్.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై కేసీఆర్, జై తెలంగాణ. జంకుతండా గ్రామ పంచాయతీలో చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తులో మరి మరి పార్టీ అధ్యక్షుడు పాడు మరి రవి గారి యొక్క అందరి సమక్షంలో మరి ఇలా పెద్ద ఎత్తులో మరి తిరుపతి గారి భార్య సరోజ గారు, మరి రామారావు, జావీర్, అంజద్, పాండు, దివాకర్, బాబు, ఇంకా మొత్తం ఇవాళ చేరిన ఒక 200 మందికి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు, పాదాభివందనాలు. ఎందుకంటే మీకు మీ యొక్క గ్రామ పంచాయతీని ఇదివరకు పెద్ద ఊర్లో ఉంటే మీకు ఎస్టీ వస్తే తప్పితే ఇంకోసారి పోటీ చేయడానికి వీల్లేదు. ఎస్టీ వచ్చినప్పుడే మీకు మీ దాంట్లో నుంచి ఎవరినో పెట్టేవాడు. కానీ అటువంటి లేకుండా కేసీఆర్ గారు జంకుతండా గ్రామ పంచాయతీలో చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తులో మరి పార్టీ అధ్యక్షుడు పాడు మరి రవి గారి యొక్క అందరి సమక్షంలో మరి ఇలా పెద్ద ఎత్తులో మరి తిరుపతి గారి భార్య సరోజ గారు, మరి రామారావు, జావీర్, అంజద్, పాండు, దివాకర్, బాబు, ఇంకా మొత్తం ఇవాళ చేరిన ఒక 200 మందికి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు, పాదాభివందనాలు. ఎందుకంటే మీకు మీ యొక్క గ్రామ పంచాయతీని ఇదివరకు పెద్ద ఊర్లో ఉంటే మీకు ఎస్టీ వస్తే తప్పితే ఇంకోసారి పోటీ చేయడానికి వీల్లేదు. ఎస్టీ వచ్చినప్పుడే మీకు మీ దాంట్లో నుంచి ఎవరినో పెట్టేవాడు. కానీ అటువంటి లేకుండా కేసీఆర్ గారు తెలిసున్నా కూడా చేయడానికి వీలు కాకపోయినా కూడా ఎమ్మటే విడగొట్టేసి దాన్ని తండా గ్రామ పంచాయతీ చేసేసి. ఎందుకంటే మీకు ఆ విధంగా కేసీఆర్ గారు చేయబట్టి ఇలా 48 గ్రామ పంచాయతీ తండాలు మన యొక్క మిర్యాలగూడెంలో ఒక నియోజకవర్గంలోనే 48 గ్రామ పంచాయతీలు మనం తండాలను గ్రామ పంచాయతీ చేయడం జరిగింది. అందుకనే గ్రామ పంచాయతీ చేసిన తర్వాత ఏమొచ్చింది అనేది మీకు అందరికీ తెలిసిందే. మీ ఊర్లో అంతకుముందు సీసీ రోడ్లు లేవు. నా టైంలో మొత్తం రోడ్లన్నీ కూడా కంప్లీట్గా సీసీ రోడ్లు వేసినాను. ఆ పెద్ద రోడ్డు కూడా శాంక్షన్ చేసి పెట్టినాను. కానీ అది టెండర్ వేసిన ఆయన చనిపోయిండు అనుకోకుండా. మెయిన్ రోడ్ నుంచి ఇండస్ట్రియల్ దాని దాకా పెద్ద రోడ్డు కూడా 100 ఫీట్లతో ఆ రోడ్డు కూడా పెద్దగా మళ్ళీ వేయాలని చెప్పి శాంక్షన్ చేసి పెట్టిన దాన్ని టెండర్ కూడా అయిపోయిన తర్వాత ఆయన చనిపోవడం జరిగింది. కాంట్రాక్టర్ చనిపోతే మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేసింది. మళ్ళీ తిరిగి ఆ రోడ్డు కూడా వేయించేందుకు కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా అప్పుడు పూర్తి అయిపోయేది. మరి సందుల్లో ఏమన్నా 10 చిన్న ఏమన్నా మిగిలితే వాటిని కూడా పూర్తి చేయడానికి మనం ఏర్పాటు చేద్దామని మనం చేస్తాం. గ్రామ పంచాయతీ కనుక మన చేతిలో ఉంటే అన్ని పనులు మనం చేసుకోవచ్చు. ముఖ్యమంత్రి అయినా మీ దగ్గర రావాల్సిందే, ఎమ్మెల్యే అయినా మీ దగ్గర రావాల్సిందే. ఎవడున్నా మిమ్మల్ని కాదని చేసేదానికి ఏమీ వీల్లేదు. పెన్షన్ ఇవ్వాలన్నా వాళ్ళు అంటారు ఇప్పుడు మేము పెన్షన్ ఇయ్యము, ఇల్లు ఇయ్యము, అయ్యే ఏది ఇవ్వాలన్నా గ్రామ పంచాయతీ తీర్మానంతో ఇచ్చేయాల్సి, మనం కాదని చేసేదానికి ఏమి లేదు. అందుకని గ్రామ పంచాయతీ చాలా ఇంపార్టెంట్. మనం ఇదివరకు అన్ని రకాలుగా అన్ని పనులు చేసినాం. ఎందుకంటే ఇవాళ వాళ్ళు ఇచ్చిన మాట ఏది కూడా నిలబెట్టలేదు. ఎందుకంటే 2500 పెన్షన్లు ఇస్తామన్నారు 600కి ఇచ్చినా ఇంతవరకు 2500 పెన్షన్ లేదు. 4000, 2000 నుంచి 4000 చేస్తా ఉన్నారు, ఇచ్చినా 4000 ఇవ్వలేదు. ముసలి వాళ్ళకి 6000 చేస్తా ఉన్నారు, 6000 ఇచ్చినా ఇవ్వలేదు. రైతు బంధు 2 సార్లు ఎగ్గొట్టిండు, ఈసారి కూడా యాసింగ్ కథం ఎగ్గొట్టినట్టే. ఎందుకంటే అందుకనే తొందరగా ఎలక్షన్లు పెట్టారు. ఎందుకంటే అది ఇవ్వాల్సి వస్తుంది, అడుగుతారు జనం అని చెప్పి. ఇంకా నాట్లు మొదలు కాలేదు, అయిన తర్వాత మనం అట్లా కాదు, కారు మొదలు కాక ముందే రైతులు పిండి కొనుక్కోవాలని కేసీఆర్ గారు ఎప్పుడు ఇచ్చేవాడు. అసలు ఈసారి ఎంత దరిద్రం అంటే అసలు యూరియా కూడా లైన్లో నిలబడి తెచ్చుకునే పరిస్థితి తీసుకొచ్చారు. అసలు అంత దరిద్రమైన పరిస్థితి లేదు. గవర్నమెంట్ దగ్గర రూపాయి లేదు, కానీ మాటలు మట్టికి రోజు టీవీల్లో మేము అట్లా చేస్తాం ఇట్లా చేస్తాం. హైదరాబాద్లో ఇక భూములన్నీ అమ్ముకుంటున్నారు. అమ్ముకున్నా కూడా అసలు బాకీలు తీరేటట్లు మళ్ళీ ఇప్పటికి 2 లక్షల రూపాయలు 1,00,000 కోట్ల అప్పులు తీసుకొచ్చాడు. అంతే ఈ విధంగా రెండు సంవత్సరాలు అయిపోయింది. నిజంగా వాళ్ళు చేసేది ఉంటే ఈ 2.5 సంవత్సరాల్లో ఏదైనా ఒక తట్టెడు మట్టి పోసారు ఎక్కడన్నా? ఏ ఊర్లో పోయలేదు. ఇప్పుడు కూడా వాళ్ళు అడ్డం పెట్టారు. ఏ అడ్డం లేదు గిడ్డం లేదు, మాదే ఇది జాగా మాదే, మేము కట్టేస్తామని చెప్పి కట్టేసినాం. ఇప్పుడు అది బ్రహ్మాండంగా దాని చుట్టూ ప్రహరీ కూడా పెట్టుకున్నాం. ఇక గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా జాగా పంచాయతీ వచ్చి ఆగింది, కానీ లేకపోతే అది గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా శాంక్షన్ అయ్యి రెడీగానే ఉంది. ఈసారి దాంట్లో గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా కట్టుకోవాలి మీరు. ఇంకా అన్ని వసతులు ఇక్కడ మీకే వచ్చే ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఒక్కటే మీకు మీ అందరి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. ఎందుకంటే మరి ఈ తండాలో ఇది ఒక ఇది ఉన్నది, ధనావతు మనావతు ఇదని. కాబట్టి సరే ఒకసారి వాళ్ళకి ఇచ్చింది కాబట్టి రెండోసారి వీళ్ళకి, కాబట్టి మీరు అందరూ కూడా వేరే విధంగా అనుకోకుండా అందరూ మరి ఇది చేసేసి మరి ధనావతు పోలీకి మరి మరి అందరూ అత్యధికంగా ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలి. అట్నే వార్డు మెంబర్లు అందరూ కూడా నుంచున్న వాళ్ళందరూ కూడా వార్డు మెంబర్లు అందరూ కూడా వాళ్ళకి, ఎందుకంటే రకరకాల గుర్తులు వచ్చినాయి, ఒక్కరికి ఒక గుర్తు కాదు. అందుకనే ఏ వార్డు వాళ్ళు ఆ వార్డులోనే కరెక్ట్గా ప్రచారం చేయాలి. ఎందుకంటే ఆ వార్డు ఆయన వచ్చి ఆ గుర్తు తీసుకొని ఈ వార్డుకి వచ్చి చెప్తే మళ్ళీ మళ్ళీ గుర్తు తప్పు పడుతుంది. అందుకని మీరందరూ కూడా గట్టిగా, ఎక్కువ రోజులు లేదు, 6 రోజులే ప్రచారం. 6 రోజులు నిద్రపోకుండా పని చేస్తేనే పని అవుతుంది. మళ్ళీ ఎందుకంటే పని రోజులు ఇప్పుడు నాట్లు అవుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు పొద్దున్నే 8-9 పొలానికి పోతారు, మళ్ళీ రాత్రి పూటనే ప్రచారం చేసుకోవాలి. అందుకని మీరు ఇప్పుడు అందరూ కూడా గట్టిగా మరి కరెక్ట్గా పనిచేసి మరి మీరందరూ కూడా మరి ధనావతు పోలిని మరి అత్యధిక ఓట్లతో గెలిపించి ఇది చేస్తే మీకు బాకీ ఉన్న అన్ని పనులు కూడా నేను పూర్తి చేసి ఇది చేయడానికి ఏర్పాటు చేస్తానని ఇవాళ జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే తిరుపతి గారు సరోజా గారికి మేమేం భయపడకమ్మా, నేను మళ్ళీ ఏదో ఒక రకంగా మేము వాడుకొని నేను మళ్ళీ నీకు కూడా పోస్ట్ వచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తాం అందరూ. ఎందుకంటే అటువంటి ఇబ్బందులు రాకుండా కూడా చూసే బాధ్యత నాది. ఇంకా పోలీసు కానీ దీనికి కానీ దేనికి ఎవరికి భయపడక్కర్లేదు. ప్రచారం మనం ఎక్కడైనా చేసుకుంటాం. ఇవాళ జాయిన్ చేసుకు వాడి ఇది ఎలక్షన్ అది, ఎవరైనా జాయిన్ కావచ్చు, ఎవరైనా చేసుకుంటాం, మాట్లాడతాం, పోతాం. అది మా ఇదవుతుంది. కానీ ఎవరు భయపెట్టినా ఏదో ఒకటి మాటలకి దాడు అంటుంటారు, ఏమనక్కర్లేదు. మనం ఎప్పుడు ఎవరు దౌర్జన్యం చేయలేదు. వాళ్ళు దౌర్జన్యం చేస్తే వాళ్ళ కర్మ కాలుతుంది. 2.5 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా సంవత్సరమే ఎలక్షన్. వాళ్ళకి ఇంకా సంవత్సరం అయిపోయిన తర్వాత అందరు జారిపోతారు, వీళ్ళ వల్ల ఏం కాదని చెప్పి. వాళ్ళ వల్ల ఏం కాదు, మళ్ళీ కేసీఆర్ గారే వస్తాడు, కేసీఆర్ గవర్నమెంటే వస్తుంది, అన్నీ ఆయన వల్లే అవుతుంది. ఎందుకంటే ఒకవేళ వాళ్ళ వల్ల అయితే కనుక ఇప్పుడు అలా చేయాలి కదా, ఏం చేసింది లేదు, ఏం చెయ్యరు కూడా, వాళ్ళ వల్ల కూడా కాదు.
అందుకని మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండి మరి యునానిమస్గా మరి యొక్క సర్పంచ్ అభ్యర్థి అయిన మరి ధనావత్తు పోలిని మరి మీరు ఉంగరం గుర్తు మీద గుర్తు బాగా గుర్తుంచుకోండి. అక్కడ పోయి మళ్ళీ ఇటు అటు ఇటు గుద్దుకుండా అందులో మనం మొన్నటిదాకా ఏంటంటే ఆ మీట వచ్చేది, ఇప్పుడు మీట కాదు, మళ్ళీ ఇవి ఉంటాయి మనకి పోతుంది. అందుకని మధ్యలో ఉంగరం సందు ఉంటుంది కాబట్టి ఆ సందులో వచ్చితే సరిపోతుంది. వార్డు మెంబర్లకు తెల్లది, వార్డు మెంబర్లకు తెల్లది వస్తుంది, ఒక స్టూల్ మనకి ఈ ధనావత్ సరోజకి స్టూల్. అందుకని మీరందరూ కూడా జాగ్రత్తగా మరి చేసుకుంటూ మరి ఇంటింటికి తిరిగి ఎవరు ప్రతి వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే దీని మీద వత్తాలి, దీని మీద వత్తాలని చెప్పాలి. మరి చెప్పకపోతే సర్పంచ్కి నెంబర్కి నెంబర్ ఆయన వార్డు వరకే చెప్పుకోవాలి. సర్పంచ్ అన్ని వార్డుల్లో చెప్పచ్చు, కానీ ఆ నెంబర్ ఆయన మట్టుకు ఆయన వార్డు వరకు చెప్పాలి. ఆయన వార్డు వదిలిపెట్టి ఇంకో
కంప్లీట్ చేసినాం, డ్రైనేజ్ కంప్లీట్ చేసినాం, వాటర్ ఇచ్చినాం, స్కూల్ మన ఇంకోటి వైకుంఠధామం అయితే 30 గుంటల్లో ఇండస్ట్రీల వాళ్ళు కోర్టు కేస్తే ఏమీ కాదు నువ్వు పో రవి అని చెప్పి ముందు కేసు వేసిన కేసు పోరాడి అవి వైకుంఠధామం పారిగోడతో సహా కంప్లీట్ చేసుకున్నాం. మంచినీళ్ళు ఇచ్చినాం, పెన్షన్లు ఇచ్చినాం. సార్ ఉన్నప్పుడే, కేసీఆర్ గారు భాస్కరరావు సార్ ఉన్నప్పుడే పెన్షన్లు ఇచ్చినాం. 200 ఉన్న పెన్షన్ని 2000 పెన్షన్ ఇచ్చిన ఘనత మన సార్ ప్రభుత్వంలో, మన సార్ నాయకత్వంలో జరిగింది. ఇవాళ మాయ మాటలు చెప్పి చాలా మంది వస్తుర్రు, అవి చేస్తాం ఏం చేస్తాం అని చెప్పి ఒకటికి రెండు చెప్పి గద్దెనెక్కిర్రు, ఏమీ చేయలేదు. 2 సంవత్సరాలు దాటిపోయింది. మీ అందరికి చేతులెత్తి దండం పెడుతున్నా, 2 సంవత్సరాల్లో మన ప్రభుత్వమే వస్తుంది, మన సారే గెలుస్తుండు, మన ప్రభుత్వమే, మన కేసీఆర్ సారే. సొంత అత్తమ్మ నన్ను ఎట్లా కడుపున పెట్టి మీరు గెలిపించుకుర్రో, ఈ రోజు మళ్ళీ మా అత్తమ్మను మా సైదా ఇటు పోతే ఇక్కడ ఉన్న నాయకత్వంలో మనకున్న తండా పెద్దలందరూ తిరుపతి సారు సహజ అయితేంది.
జంకు తాండే తరపున బాయి బియా ఉంగరం గుర్తునే గుర్తించుకొని ఓటు గాలో
బియా బాయ్ అందుబాటులో.
అందుబాటు రుచు మన అవకాశంతో సేమ్ ధోకరిచు.
ఈరోజు జంకుతండ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి ధనావత్ పోలి 4 ఇదే స్థానికంగా తుల్జాభవాని మాలోత్ తండా అభ్యర్థిగా మాలోతు బుజ్జి గౌను గుర్తు, పోలి ఉంగరం గుర్తు
ఈ మన జంకుతండ గ్రామ పంచాయతీ ప్రజలందరూ గుర్తించుకొని ఈసారి అవకాశం మాట మీద ఉండి బీఆర్ఎస్ పార్టీ సార్ నన్ను గెలిపించి మీరందరూ భాస్కరరావు సార్ మీ పిల్లగాడు చదువుకున్నాడు అని మనకు పంపితే మీరందరూ ఆశీర్వదించి నన్ను గెలిపించిర్రు. ఇన్ని సీసీ రోడ్లు, ఇన్ని కార్యక్రమాలు అన్నీ కంప్లీట్ చేసినాం. మిగతా పనులు కూడా చేస్తాం. 2 సంవత్సరాలు ఈ పార్టీ చేసింది ఏమీ లేదు. మళ్ళీ 2 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. అభివృద్ధి ముందు పోవాలంటే మళ్ళీ కేసీఆర్ రావాలి. మన పోలి గుర్తు, పోలి ఉంగరం గుర్తు, బుజ్జిది గౌను గుర్తు ఇచ్చి గెలిపించాలని కోరుకుంటున్నా.
बाई नानी मोटी जरा सांभळो, कनाई हुबे कोनी, आपण भिया हुबो देर लबणा हुबी छु मैं। आपण तरफुना पोळी हुबी छे। जरा आपणेन देखताणी मटसंगा गाउन गुर्तुने, ఉంగరం గుర్తునే జరా ऊंच करो। ఎప్పటిగా तू ची बरोबर कर, केरी जो बरोबर पण तू करो तो को मालमेरी कोनती। जरा देखताणी मटसंगा ई करो। केरी सुत मन मरी मरी, ई बाई, ऊ बाई केरी गन मत करो। जरा आलोचना करताणी भिया लार ఎప్పటిగా आपण फर्रे छा। कुणसी पार्टी रे तो आपण फर्रे। आपण देखताणी जरा మంచిగా जरा करो, మంచిగా करो याडी। जरा मन जरा ऊंच करो, बाईने ऊंच करो, पोळी बाईने। जरा మంచిగా ఉంగరం గుర్తునే, గౌన్ గుర్తునే ऊंच करो। గెలిపించో जरा। तमारी नाम रचे, तमारी ई रचे, हाँ? मटसंगा तमार लार रचे, भिया కూడా तमार लार रचे। आपण पार्टी कन कतो, आपण पार्टी, पार्टी देख रचा, हाँ? कई आपण टीआरएस पार्टी कन कतो, आज 10-12 वर्ष वो पार्टीने फर रचा, మంచిగా। आपण काई रतोय, कुणसी काम रतोय, काई रतोय, మంచిగా करे चा जरा देखन, देखन घालो याडी, वोट करो जरा, गुर्तु गुर्तुलो, हाँ, ఉంగరం గుర్తు, గౌన్ గుర్తు, గుర్తు करलो।
ఈరోజు జంకుతండ గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి ధనావత్ పోలి గారికి ఉంగరం గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మేము ప్రచారంలో పాల్గొని మా యొక్క సర్పంచ్ అభ్యర్థిని కూడా ప్రచారం పాల్గొని వచ్చిన సభ్యులందరూ కూడా ఐక్యత ఉండి ఈ యొక్క బీఆర్ఎస్ బలపరిచిన ధనావత్ పోలి ఉంగరం గుర్తుపై ఓటేసి, అదేవిధంగా నాలుగో వార్డు అభ్యర్థి బుజ్జి గౌన్ గుర్తు మీద కూడా మన యొక్క నెంబర్తో సహా భారీ మెజార్టీతోని ఈ గుడి మీద మనం అందరం ఉన్నాము. కాబట్టి ఉంగరం గుర్తుకు ఎన్ని ఓట్లు పడతాయో అంతకన్నా మెజార్టీ కూడా ఎక్కువ కూడా మన గౌనుకు వేయాలని ప్రజలందరినీ కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
ప్రచారంలో భాగంగా ధనావత్ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ధనావత్ పోలి ఉంగరం గుర్తుకి ఇంటింటా ప్రచారంలో భాగంగా ఇవాళ మెరా తండా, ధనావత్ తండా, మాల తండాలు ఇంటింటా ప్రచారంలో భాగంగా ఈరోజు ధనావత్ సరోజ చేరికల్లో భాగంగా ఈరోజు ఇంటింటి ప్రచారం ప్రతి ఇంటికి చేరుకొని ధనావత్ పోలికి ఉంగరం గుర్తుపై అఖండ మెజార్టీతో గెలిపించగలరని, అదేవిధంగా మాలోత్ బుజ్జికి గౌన్ గుర్తుపై ఓటు వేసి, మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని వార్డు సభ్యులందరికీ పేరు పేరున కోరుకుంటున్నాం. ఈసారి వచ్చేది మనమే, మంచి చేసేది మన పిఆర్ ప్రభుత్వమే. కాబట్టి అందరూ ప్రజలు గుర్తించి ఉంగరం గుర్తుకి ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించగలరని మా ప్రార్థన.